యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి కాంగ్రెస్ పార్టీ బలపర్చిన సోమల వెంకటేష్ యాదవ్ ప్రచారంలో భాగంగా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఆశీస్సులతో పోటీ చేస్తున్న యువకుడికి అవకాశం తుర్కపల్లి సర్పంచ్ గా గెలిపించండి అని ఓటర్లను వేడుకున్నారు. ఫుట్బాల్ గుర్తుకు ఓటు వేయాలని గ్రామస్తులను తెలిపారు.
పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ తుర్కపల్లి గ్రామ అభివృద్ధి మరి మీ చేతుల్లోనే ఉంది. తుర్కపల్లి అభివృద్ధి మీ చేతుల్లోనే ఉంది. మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మీ చేతిలో ఒక ఆయుధం పెట్టిండు. పనిచేసే వాడిని ఎన్నుకోవాలంటే ఐదేళ్లకొక్కసారి జరిగే ఎలక్షన్లలో మీకు మీ గ్రామానికి సేవ చేయాలనే నాయకుడిని ఎన్నుకోవాలని చెప్పి మీకు ఒక ఓటకు, ధనవంతునికైనా పేదోనికైనా ఒక్కటే ఓటు ఉంటది. మరి ఆ ఓటు ద్వారా మీ గ్రామానికి ఎవరైతే సేవ చేస్తారో, గ్రామానికి ఎవరైతే అభివృద్ధి చేస్తారో, మీ సమస్యల పట్ల, ఈ గ్రామ అభివృద్ధి పట్ల ఎవరైతే స్థానిక ఎమ్మెల్యే దగ్గరకు పోయి కొట్లాడి, ప్రభుత్వంతో కొట్లాడి నిధులు తెస్తాడో అతన్ని సర్పంచ్గా ఎన్నుకునే బాధ్యత మీ తుర్కపల్లి గ్రామ ప్రజల మీద ఉంది. మరి ఇలా స్థానిక ఎలక్షన్ల సమక్షంలో ఇలా కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి మీ బిడ్డ ఒక్క నెల కూడా ఈ తుర్కపల్లికి సర్పంచ్గా చేసినటువంటి సోమల వెంకటేష్ ఒక బీసీ బిడ్డను మీకు సర్పంచ్ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టినాం. మీకు మీరు ఆశీర్వదిస్తే ఈ గ్రామానికి తప్పకుండా డ్రైనేజీ సమస్య, ఇందిరమ్మ ఇళ్ల సమస్య, కోతుల సమస్య, ఎక్కడైతే షాను రోడ్ల నుంచి ఇక్కడ గుడి వరకు రోడ్డు, ఇవన్నీ కావాలని కొట్లాడి తీసుకొచ్చే వ్యక్తి సోమల వెంకటేష్. మరి మీ బిడ్డగా ఆ రోజు తుర్కాపల్లిలో చౌరస్తా కాడ మీటింగ్ పెడితే మీరంతా మాటిచ్చారు, బిడ్డ మేము గెలిపిస్తామని. మీ బిడ్డగా, మీ తమ్మునిగా, మీ కొడుకుగా మంచి మెజార్టీ ఇచ్చి గెలిపించారు. మరి నాకు మీ తుర్కపల్లి సమస్యల పట్ల, మీ తుర్కపల్లి అభివృద్ధి కోసం కొట్లాడే నాయకుడిని మీరు ఎంచుకుంటే నాకు తోడుగా మా గ్రామం అభివృద్ధి కావాలంటాడు. మరి అలాంటి సోమల వెంకటేశ్వర గారిని మీరు సర్పంచ్గా గెలిపించి ఆయనతో ఉన్న పది మందిని వార్డు మెంబర్లా గెలిపిస్తే ఈ తుర్కపల్లిని నేను అభివృద్ధి చేస్తా. గత పదేళ్లుగా గత పదేళ్లుగా తల్లి.